అన్ని రకాల పూల మొక్కలు బలంగా పెరగడానికి నేను తీసుకునే కొన్ని జాగ్రత్తలు అనేవి ఈ వీడియోలో డీటెయిల్డ్గా మీతో షేర్ చేస్తాను. ఖర్చు లేకుండా, ఎక్కువ శ్రమ మనం పడకుండా అన్ని మొక్కల్ని గ్రోత్ చేసే ప్రాసెస్ అనేది ఈ ఒక్క వీడియోతో మీరు తెలుసుకోవచ్చు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం రెగ్యులర్గా మందారం ఫ్లవర్స్ యొక్క గ్రోత్ గురించి, అదేవిధంగా మిగతా ప్లాంట్స్ మల్లెపూలు, అదే విధంగా గులాబీలు అండ్ రకరకాల ఇండోర్ ప్లాంట్స్ గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉండిద్ది. సో వాటన్నిటిని మనం చాలా సింపుల్గా గ్రోత్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఏమి heavy fertilizers and heavy working, heavy process అనేది లేకుండా చూసేసుకోవచ్చు అండి. సో ఈజీ ప్రాసెస్లో మనం వీటన్నిటిని కూడా పెంచేయవచ్చు. సో ఆ ప్రాసెస్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏదైనా నర్సరీ ప్లాంట్ కానివ్వండి, స్టెమ్స్తో గ్రో చేసిన ప్లాంట్ ఏదైనా కానివ్వండి, సో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత దాన్ని రీపోర్ట్ చేస్తున్నాము అంటే మట్టి భాగాన్ని పూర్తిగా దృష్టిలో పెట్టుకోవాలి. సో మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మట్టి భాగంలో మనం ఏమేం మిక్స్ చేయాలి అనేది చూసుకున్నట్లయితే మన మొక్కలు సంవత్సరాల పాటు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో అదొచ్చేసి ఎక్కువగా మీరు పొడిగా ఉండే విధంగా చూడండి. గార్డెనింగ్ సాయిల్ అనేది ఎక్కువ యూజ్ చేయొద్దు. గార్డెనింగ్ సాయిల్ అది రెడ్ కలర్లో ఉంటుంది అండ్ బ్లాక్ కలర్లో ఉంటుంది. మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో సో ఆ సాయిల్ వచ్చేసి కొంచెం పర్సంటేజ్ మాత్రమే తీసుకోండి. అంటే ఒక వంతు మాత్రమే తీసేసుకోండి. దాని తర్వాత ఇసుక మన పూల మొక్కలకి చాలా ఇంపార్టెంట్. ఇసుకని ఒక 3 వంతులు తీసుకోవచ్చు, దానికన్నా ఎక్కువ తీసుకున్నా నో ప్రాబ్లం. అండ్ కరెక్ట్గా మీరు తీసుకోవాలనుకుంటే 3 వంతులు ఇసుక తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ వేస్టేజెస్. కిచెన్ వేస్టేజెస్ లేదా కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ ఏదైనా పర్వాలేదు, అదొక 2 ఇంతలు తీసేసుకోండి. సో ఇదంతా పూర్తిగా మిక్స్ చేయండి. మీకు కిచెన్ వేస్టేజెస్ అనేది పూర్తిగా అందుబాటులో లేనట్లయితే, లైక్ కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ అందుబాటులో లేనట్లయితే రెగ్యులర్గా కిచెన్ వేస్టేజెస్ అనేది రావడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ కిచెన్ వేస్టేజెస్ని తీసేసుకోండి. ఈ 3 మంచిగా మిక్స్ చేయండి. దాని తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. పసుపు లేదా దాల్చిన చెక్క పౌడర్ యాడ్ చేయండి. దాల్చిన చెక్క పౌడర్ అందుబాటులో మీకు లేనట్లయితే పసుపు అనేది యాడ్ చేయండి. ఈ అన్నిటినీ మిక్స్ చేసిన తర్వాత లాస్ట్ మనము కుండీలో మట్టి భాగం వేసేటప్పుడు కుండీ హోల్స్ని ఒకసారి చెక్ చేయండి. హోల్స్ క్లోజ్ అయ్యే విధంగా పెట్టుకోవద్దు. ఆ హోల్స్ని ఒక న్యూస్ పేపర్ లేదా ఒక చిన్న చిన్న రాళ్లతో క్లోజ్ చేయండి. తర్వాత మనము వాటర్ ఇచ్చేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆ హోల్స్ అనేవి క్లోజ్ అయిపోకుండా ఉండే విధంగా చూడండి. అలా పెట్టేసుకున్న తర్వాత వేపాకులు తెలుసు కదా, సో వేపాకులు మన అందరి ఇళ్ళ దగ్గర అవైలబుల్లోనే ఉంటాయి. సో వాటిని పచ్చి ఆకులే మీరు తీసేసుకోవచ్చు, లేదా పచ్చి ఆకుల్ని తీసుకొని వచ్చి ఎండుటాకులుగా మనం ఒక సైడ్ పెట్టేసుకుంటే ఎండుటాకులు అనేవి అయిపోవడం జరుగుతుంది. సో ఆ ఆకుల్ని వేసేయండి. దాని తర్వాత మనం ఏదైతే మిక్చర్ రెడీ చేస్తున్నామో సాయిల్ భాగంది అది వేసేయండి. అది కొద్దిగా మాత్రమే వేసేసుకున్న తర్వాత మనము స్టెమ్తో చేసింది కానివ్వండి, నర్సరీ ప్లాంట్ అది పెట్టేసి దానిపై నుంచి మిగతా శాండ్ వేసేసుకున్న తర్వాత పైన పశువుల ఎరువు కొంచెం వేయండి చాలు. ఒక 2 గుప్పెళ్ళు లేదా ఒక గుప్పెడి చాలు, అంతే. అండ్ కొంచెం వాటర్ జల్లేయండి. అది మన మొక్కకి మంచి బేస్ అండి. ఆ బేస్తోనే మన మొక్క అనేది ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మట్టి భాగం పూర్తిగా ఎండిపోయిన తర్వాత వాటరింగ్ ప్రాసెస్ చేయడం, అదేవిధంగా మార్నింగ్ ఎండలో కంపల్సరీ పెట్టడం అండి. మార్నింగ్ ఎండ అయితే 12 వరకు కూడా నో ప్రాబ్లం. మన మల్లె మొక్కలకైతే ఫుల్ ఎండ అయినా కానివ్వండి నో ప్రాబ్లం. మొగ్గలు రాలిపోతున్నాయి అంటే ప్రాబ్లం ఎండలో సరిగ్గా మొక్కలు లేకపోవడం. మొక్కలు అనేవి ఎండలో కరెక్ట్ టైంలో గనక ఉన్నట్లయితే మొక్కలకి ఎప్పుడూ మొగ్గలు అనేవి రాలకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో అలా మార్నింగ్ ఎండ అనేది కంపల్సరీ మన మొక్కలకి అలా పెట్టేసుకొని ఒక 1 వీక్ దాకా నార్మల్ రేషన్ రైస్ కడిగిన వాటర్, నార్మల్ రైస్ కడిగిన వాటర్, చిరుధాన్యాలు పప్పు ధాన్యాలు కడిగిన వాటర్ అనేది ఇచ్చేస్తూ ఉండండి. సో వేసిన వెంటనే మనకి ఫెర్టిలైజర్స్ అనేవి అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం సాయిల్ భాగం అనేది సాలిడ్గా కలుపుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఏం లేకుండా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత గ్రోత్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది ఒకసారి రీచెక్ చేసుకోవాలి. అంటే మనము మొక్క రీపాట్ చేసినప్పుడు ఎలా ఉంది, రీపాట్ చేయకముందు ఎలా ఉంది అనేది ఒక్కసారి అంచనా వేసేసుకొని, సో దాని తర్వాత weekly once, weekly twice, weekly thrice మనం ఫెర్టిలైజర్స్ అనేవి అందించేస్తూ ఉండాలి. అండ్ ముఖ్యంగా వారం 10 రోజులు మొక్క రిపోర్ట్ చేసిన 10 రోజుల తర్వాత కిచెన్ వేస్టేజెస్ ఇస్తానే ఉండండి, నో ప్రాబ్లం. ఇక్కడ చూసారా కిచెన్ వేస్టేజెస్, ఇది మొత్తం టోటల్గా ఒకే రోజు ఇంత వేస్టేజెస్ అనేది రాదండి. మీకు అవసరం లేనప్పుడు ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానివ్వండి, కవర్లో కానివ్వండి వేసి పక్కన పెట్టేసేయండి. అవసరమైనప్పుడు అందించేసేయండి. 10 డేస్ తర్వాత కంపల్సరీ ఈ కిచెన్ వేస్టేజెస్ అనేది చాలా చాలా అవసరం. ఇందులో rich NPK and other nutrition sources అనేవి ప్లస్ ఔషధ గుణాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి కిచెన్ వేస్టేజెస్లో. లైక్ హ్యూమన్స్కి వెజిటేబుల్స్ అనేవి ఎంత హెల్దీనెస్ని ఇవ్వడం జరుగుతాయో అందులో ఉండే వేస్టేజెస్ మొత్తం కూడా మన మొక్కల్ని ఒక మంచి హెల్దీయెస్ట్ గ్రోత్ని ఇవ్వడానికి వర్క్ అవుతాయి. ఇలా మనం దీన్ని కష్టపడి చేయాల్సిన పనేం లేదు కదా. సో రెగ్యులర్ వర్క్లో భాగంగానే ఇది అయిపోతుంది. దాని తర్వాత మనము సాయిల్ భాగాన్ని పూర్తిగా ఓపెన్ చేయాలని ఏం లేదండి. డైరెక్ట్గా ఇప్పుడు చూస్తున్నారు ఇక్కడ ఓన్లీ సాయిల్ భాగం కనిపిస్తుంది. డైరెక్ట్గా ఈ వేస్టేజెస్ మొత్తం కూడా ఇలా పరిచేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది కొన్ని రోజులకే డీకంపోజ్ అయిపోతుంది. మంచి న్యూట్రిషన్స్ అనేది మన మొక్కలకి అందించడం జరుగుతుంది. సో ఇలా కిచెన్ వేస్టేజెస్ ఇవ్వండి. ఎక్కువ ఎక్కువ కిచెన్ వేస్టేజెసేనండి మన పూల మొక్కలకి ఇంత హెల్దీయెస్ని ఇస్తున్నాయి అంటే టోటల్ మీరు స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్లయితే ఓన్లీ కిచెన్ వేస్టేజెస్తోనే మనం ఎన్నో అద్భుతాల్ని సృష్టించవచ్చు. అండ్ రెగ్యులర్ వీడియోస్లో చూస్తున్న విధంగా, సరేనా? సో ఇలా కిచెన్ వేస్టేజెస్ ఇవ్వండి. And fertilizers time to time weekly once అని నేను స్టార్టింగ్ చెప్పాను కదా, సో ఆ ప్రాసెస్లో ఇచ్చేసేయండి. చూసారు కదా ఎంత సింపుల్ మనం మొక్కల్ని గ్రో చేయడం. ఇందులో కష్టం ఏమీ లేదు అండ్ హెవీ వర్క్ ఏమీ లేదు అండ్ స్పెషల్ వర్క్ అంటూ ఏమీ లేదు, సరేనా? సో ఇలా చేసేయండి, మీకు మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. మొగ్గలు రాలిపోతున్నాయి, అదేవిధంగా ఆకులు పసుపచ్చగా మారిపోతున్నాయి అంటే ఏదో ఒక లోపం వల్ల మాత్రమే జరుగుతుంది. సో ఆ లోపాన్ని మనం గుర్తించాలి, దాన్ని క్లియర్ చేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మన ఈ ఎల్లో ఫ్లవర్ మందారం దీనికి కొద్ది రోజులుగా గ్రోత్ అనేది లేదు, మనం స్టెమ్ కటింగ్ చేసాము. దాని తర్వాత చూసారా ఎంత అద్భుతంగా ఫ్లేవర్ అనేది వచ్చిందో. సో అలా మనము ఒక ప్రాబ్లమ్ని గుర్తించి వాటిని క్లియర్ చేసామనుకోండి, పర్ఫెక్ట్గా మొక్కలు అనేవి గ్రోత్ అవుతాయి. మీకు ఎల్లోయిష్ లీవ్స్ వస్తున్నాయి అంటే మెగ్నీషియం లోపమై ఉండడం లేదా ఓవర్ వాటరింగ్ అయి ఉండడం. First of all over watering చూడండి, ఏదైనా ఫస్ట్ ప్రాబ్లం ఉందని చూడండి. న్యూట్రిషన్స్ తక్కువయ్యాయి అని కాకుండా ఎక్కడైనా ప్రాబ్లం జరిగిందా అనేది చూసుకున్నట్లయితే ఆ ప్రాబ్లం క్లియర్ చేసేసుకున్న తర్వాత మనం న్యూట్రిషన్స్ని అందించవచ్చు, సరేనా? సో అలా న్యూట్రిషన్స్ని అందించినప్పుడు లీవ్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. అండ్ మెయిన్ మీరు బియ్యం కడిగిన నీరు, కిచెన్ వేస్టేజెస్ అనేది ఎప్పుడూ మిస్ చేసుకోవద్దు. సరేనా? అది మిస్ చేశారంటే ఫస్ట్ గ్రోత్ పాయింటే మీరు మిస్ చేసినట్టు. సరేనా? సో ఇలాగా మీరు మొక్కల్ని గ్రో చేసేయండి. ఇందులో ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు కదా. సో హ్యాపీగా వీడియో చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో అయినట్లయితే ప్రాబ్లం ఏం లేకుండా మనకి ఎలాగైతే మొక్కలు అనేవి అందంగా చిగుళ్ళని ఇస్తా ఫ్లవరింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందో, సో అదే ప్రాసెస్లో మీకు కూడా రావడం జరుగుతాయి. ఏ మొక్కకైనా కానివ్వండి ఇది వర్తిస్తుంది. ఇండోర్ ప్లాంట్స్, అదేవిధంగా అవుట్డోర్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్, అన్ని రకాల పూల మొక్కలకి ఈ ప్రాసెస్ అనేది మీరు ఫాలో అయినట్లయితే సక్సెస్ అనేది కంపల్సరీ ఉంటుంది. సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.